సంబంధం బాబు.
నీ చూపులో స్వర్గమే తొంగి చూసే, నీ మాటలో మధువులే పొంగిపోయే, నాలోని అణువణువు నీదాయలే, బ్రతుకంతా నీకే అంకితం చేయనా. పగడాల జాబిలి చూడు, గగనాల దాగెను నేడు, వేయి అందాల నారాజు అందిన ఈ రోజు ఎందుకులే నెలరేడు.
రైల్లో పరిచయాలు రైల్లోనే మర్చిపోవడం మంచిది.
గౌరీ, ఎక్కడున్నావు గౌరీ? వచ్చి నిజం చెప్పు గౌరీ. ఏం చెబుతుంది నిజం? గౌరికి పుట్టిన బిడ్డ నీ బిడ్డే అయితే నిర్భయంగా నలుగురిలో నిజం ఎందుకు చెప్పలేదు? ఆవిడ వల్ల ఏ దోషము లేకపోతే నీ కోసం ఎందుకు ఎదురు చూడలేదు? ముఖం తప్పించుకుని ఎందుకు ఇలా పారిపోయింది? నిన్ను అన్ని విధాలా మోసం చేసింది, ఆటబొమ్మలా ఆడించింది, నలుగురిలో నిన్ను నవ్వుల పాలు చేసింది. లేదు, ఎప్పటికైనా నా గౌరి కనపడకపోతుందా? నిజం తెలియకపోతుందా?
అంతా భగవంతుని లీల. ఆయన దయవల్ల పటేల్ గారి బంగ్లాలో నాకు తోట పని అనే చిక్కకుండా పోదు. ఆ పటేల్ గారి అడ్రస్ నీ దగ్గర ఉంది కదమ్మా?
ఉంది నాన్న.
రాపోదా.
బాబు.
ఏమిటి నాన్నగారు?
సింగపూర్ నుంచి వచ్చినప్పటి నుంచి అదో మాదిరిగా ఉంటున్నావు. నాతో సరిగ్గా మాట్లాడినైనా మాట్లాడటం లేదు. ఏమిటి బాబు విషయం?
ఏం లేదు నాన్నగారు.
బాబు, నీతో ఒక ముఖ్య విషయం మాట్లాడాలనుకుంటున్నాను.
ఏమిటి?
రామానగరం షావుకారు గారిని నీకు తెలుసుగా. ఆయన మనకు చాలా కావలసిన వాడు, మన శ్రేయోభిలాషి కూడా. అతని కూతురు నువ్వు పెళ్ళాడితే.
పెళ్ళా? ఈ పెళ్లిళ్ళన్నీ ఒట్టి మోసం. నాకు పెళ్ళే అక్కర్లేదు అసలు ఆడజాతి మీదే నాకు అసహ్యం వేసిపోయింది.
బాబు. బాబు.
చిన్న మొక్క ఎంతలో పెరిగి పెద్దదైంది. అనాథాశ్రమంలో నా మనముడు కూడా ఈ పాటికి పెరిగి పెద్దవాడయి ఉంటాడు. ఒక్కసారి వెళ్ళి చూసి రావాలి.
తల్లివి నీవే, తండ్రివి నీవే, తల్లివి నీవే, తండ్రివి నీవే, చల్లగా కరుణించే దైవము నీవే. తల్లివి నీవే, తండ్రివి నీవే, చల్లగా కరుణించే దైవము నీవే. తల్లివి నీవే, తండ్రివి నీవే. వేడుకొన్న దయతలిచే వెంకటరమణ, తోడు నీడవై మాపై చూపుము కరుణ. వెంకటరమణ వెంకటరమణ, వేడుకొన్న దయతలిచే వెంకటరమణ, తోడు నీడవై మాపై చూపుము కరుణ. నీ కన్నా మాకెవరు లేనే లేరు, నీ దీవెనలే మాకు చాలు వెంకటరమణ. వెంకటరమణ వెంకటరమణ, తల్లివి నీవే, తండ్రివి నీవే, చల్లగా కరుణించే దైవము నీవే. తల్లివి నీవే, తండ్రివి నీవే.
గాలిలోన దీపంలా ఉన్నామయ్యా, నీ జాలి వల్లనే వెలుగు నిలిచేనయ్యా. వెంకటరమణ వెంకటరమణ, గాలిలోన దీపంలా ఉన్నామయ్యా, నీ జాలి వల్లనే వెలుగు నిలిచేనయ్యా. నీ పూజ కొరకు పూచిన పువ్వులమయ్యా, నీ పాదాలే మాకు శరణు వెంకటరమణ వెంకటరమణ వెంకటరమణ. తల్లివి నీవే, తండ్రివి నీవే, చల్లగా కరుణించే దైవము నీవే. తల్లివి నీవే, తండ్రివి నీవే.
దేవుడు దయాస్వరూపుడు, పేదల ఎడ దయ చూపవలెను.
మనమే పేదవాళ్ళమే, దయ ఎవరి మీద చూపాలి?
మనకంటే పేదవాళ్ళు ఉండొచ్చుగా.
గోపి రారా ఆడుకున్నాం. ఎప్పుడు ఈ కుంటోని పట్టుకుని ఎలాడతావరా?
రాజా తప్పు కాదు, వాడిని కుంటివాడని ఎక్కిరిస్తే దేవుడు నిన్ను కూడా కుంటివాడిని చేస్తాడు.
ఎవడ్రా చెప్పింది?
దేవుడు నా కల్లో కనపడి చెప్పాడు.
మా నాన్న నాకు చెప్పాడు, కుంటోని కుంటాడని పిలవాలని.
మీ నాన్న కటికవాడు.
రే, మా నాన్న తిట్టా ఉంటే నేను రెండో కాలు కూడా కొడతాను.
రాజా రాజా ఊరుకో, పాపం వాడు అవిటివాడు, వాడిని దయతో చూడాలి.
కుంటి వెధవ.
అమ్మా నారాయణ, లే నారాయణ, దెబ్బ తగిలిందో.
రే
రాజా అవుట్ వాడిని కొట్టావు కదూ, నువ్వు పశువి.
నువ్వు పశువి, మీ నాన్న పశువు, మీ అమ్మ పశువు.
రే జాగ్రత్త, మా అమ్మనేమన్నా అన్నావా?
ఏ మీ అమ్మ దిగొచ్చిందా? మీ అమ్మంత మంచిదైతే నేను వానలో తెచ్చి ఈ గడపలో ఎందుకు పారేసిపోతుందిరా?
మమ్మీ పారేసిపోయిందని నీకెలా తెలుసు? నువ్వు చూసావా?
మా నాన్న చూశాడు.
చూస్తే నన్ను మళ్ళీ మా అమ్మకి ఎందుకు లేదు?
ఏమో ఆ సంగతి మా నాన్న అడుగు.
అంత అబద్ధం, ఎవడో దొంగ తీసుకొచ్చిందని పారేసిపోయి ఉంటాడు. మా అమ్మ మంచిది, అలా ఎప్పుడూ చేయదు.
మీ అమ్మ మంచిదైతే ఒక్కసారి కూడా వచ్చి నేను చూడలేదే.
నన్ను చచ్చిపోయింది అనుకుందేమో, లేకపోతే ఆమె చచ్చిపోయిందేమో.
కాదు, మీ అమ్మ మంచిది కాదు.
ఏ జాగ్రత్త, మా అమ్మ అన్నావా?
ఏం చేస్తావారా?
చంపేస్తాను, చంపేస్తాను,
పోరా, ఒక్కసారి కాదురా 100 సార్లు అంటారు. మీ అమ్మ మంచిది కాదు, మంచిది కాదు, మంచిది కాదు.
చంపేస్తాను, చంపేస్తాను, చంపేస్తాను.
మీ అమ్మ మంచిది.
ఊరుకోండి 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 బాబు, తప్పు కదూ, అలా పోట్లాడుకోవచ్చా బాబు?
వీడు మా అమ్మను ఏమంటున్నాడు చూడు తాత.
తాత నీ పేరేమిటి బాబు?
గోపి.
గోపి అంటే గోపాలకృష్ణుడు. గోపాలకృష్ణుడు అనాథుడు కాదు, ఆయన అనాథులకు నాథుడు.
ఎందుకు తాత ఏడుస్తున్నావు?
ఏడుపు కాదు బాబు, ఆనందం, పరమానందం. ఇదిగో బాబు, నీకోసం జీడీలు తెచ్చాను, ఇదిగో తీసుకో.
జీడీలు కావు తాత, చాక్లెట్లు.
అలాగా, తీసుకో బాబు.
నారాయణ నీకోటి, తాత నీకోటి.
నాకెందుకు బాబు, నువ్వే తీసుకో.
తప్పు తాత, ఎదటాలకి పెట్టకుండా తినకూడదు. ఇది కళ్ళు మూసుకో, నోరు తెరు. రెడీ, 1 2 3. అదిగో గంట కొట్టారు, నేను వెళ్తాను తాత.
నా బాబు, నా బాబు,
నారాయణ ఇదిగో నువ్వు లోపల పో. తాత నేను వెళ్ళొస్తాను.
వెళ్ళరా బాబు, వెళ్ళరా బాబు. మీ చలవ వల్లనే నా మనముడు ఎక్కడైనా క్షేమంగా పెరుగుతున్నాడు. త్వరలోనే ఆ దేవుడు మీకు ఒక మనముడిని ప్రసాదిస్తాడు.
నాకు మనవడు పుట్టాడు బాబు.
అలాగా,
చిత్తం, బారసాలు చెయ్యాలి, తమరు సహాయం చేస్తారు నువ్వు వచ్చాను.
చాలా సంతోషం. చూడు, మేనేజర్ గారి దగ్గరికి వెళ్ళి నేను చెప్పాను చెప్పి 100 రూపాయలు తీసుకెళ్ళి.
చిత్తం బాబు.
బాగుంది. మింగ మెతుకు లేదు, మీసాలకు సంపెంగ నూనె అని వీడికి తిండి లేదు, మనవడికి బారసాల చేస్తాట.
అదేమిటి షావుకారు గారు, వాడే నయం. నాకు ఇంత ఉండి మనవణ్ణి ఎత్తుకునే ప్రాప్తం లేదు కదా. మా వేణు పెళ్లి మాట ఎత్తితేనే మండిపడుతున్నాడు.
కుర్రవాళ్ళు అలాగే అంటుంటారు, పెద్దవాళ్ళం మనం నచ్చ చెప్పాలి. బాబుగారు, తమరొక్కసారి హైదరాబాద్ వెళ్ళి అబ్బాయి మంచి మూడ్లో ఉన్నప్పుడు చెప్పి ఒప్పించకూడదు?
ప్రయత్నిస్తాను.
కాలేజీలో చదువుకుంటున్నావమ్మా? లేదండి, నేను టీచర్ని. ఏ స్కూల్లో? స్కూల్లో కాదండి, ప్రైవేట్ ట్యూషన్స్ చెప్తుంటాను. ఏమిటా పుస్తకం? వాగ్దానం. చాలా మంచి నవల, మీరు చదివే ఉంటారనుకుంటా. పుస్తకాలు చదివే తీరిక ఎక్కడదమ్మా నాకు, ఇంటి చాకిరితోనే సరిపోతుంది. 6 పిల్లలు నాకు. పిల్లల్ని పెంచడం కంటే ఆడవాళ్ళకు వేరే ఆనందం ఏముంటుందండి.
Correct correct.
Mister, ticket.
Ticket ఇస్తావా? ఇవ్వు. ఎక్కడికో తెలుసా? నరకానికి. ఎంత టికెట్?
ఏమిటి మందు పట్టించారా? టికెట్ కలెక్టర్ నేను, టికెట్ ఇవ్వండి.
ఓహో, టికెట్ కావాలా? ఇదిగో టికెట్.
అరే, first class ticket third class ఎక్కారేమిటి? మతిపోయిందా?
అవును, మీకు దొరికిందా? థర్డ్ క్లాస్ టికెట్ కొని ఫస్ట్ క్లాస్లో ఎక్కిందే ఒక అమ్మాయి. నా మతి దోచుకుని పోయింది. ఇప్పుడు ఫస్ట్ క్లాస్ టికెట్ కొనుక్కుని థర్డ్ క్లాస్లో ఆ అమ్మాయి కోసం వెతుకుతున్నాను, అంతే. నన్నంతా పిచ్చివాడిని అంటారు. నేనెందుకు పిచ్చివాడిని? ఇదిగో కావాలంటే చూడు, నేను ఆ అమ్మాయి కోసం తెచ్చిన ప్రేమ కానుక.
సరే, వచ్చే స్టేషన్లో దిగండి.
చిత్తం చిత్తం.